అందరికీ నమస్కారం స్వాములు. నేను 5 డేస్ బ్యాక్ akiran మందు స్ప్రే చేసిన. akiran మందు స్ప్రే చేసినప్పుడు దానికి మందు వల్ల ఏ ఏ మందు మనకి విపరీతమైన పూత వచ్చింది. అలాగనే వచ్చిన పూత కూడా డ్రాప్ కాకుండా కాయలు కూడా అయినాయి. అయితే దానికి ఆ రిజల్ట్ ఎలా పనిచేసిందో మీకు తెలియజేస్తాను. అలాగనే మీరు ఆకులు కూడా చూడండి ఎంత మృదువుగా సుమ్ముగా ఉందో. ఎందుకంటే మన ఆకులు చూస్తేనే అర్థమైపోయింది ఆ చెట్టుకి ఎలాంటి రోగం ఉందో లేదో కూడా అర్థమైపోద్ది. మీరు దగ్గర దగ్గర కనుపులు చూడండి, చిక్కటి కాపుతో akiran మందు స్ప్రే చేయడం వల్ల వచ్చినది ఇది. అలాగనే ప్రతి పూత కూడా డ్రాప్ కాలే, విపరీతమైన పూత వచ్చింది. ఏ సైడ్ బ్రాంచెస్ చూడండి, ఫస్ట్ వేరే మా వారాహి గ్రోతింగ్ స్ప్రే చేసుకున్నప్పుడు సైడ్ బ్రాంచెస్ చూడండి ఇట్లా వచ్చింది. అలాగనే akiran మందు స్ప్రే చేయడం వల్ల దగ్గర దగ్గర గనుపులు, విపరీతమైన పూత, అలాగనే వచ్చిన ప్రతి పూత కూడా డ్రాప్. నేను గత 5 డేస్ బ్యాక్ పత్తిలో akiran మందు స్ప్రే చేశాను. దీని గురించి కొన్ని నిజాలు చెప్తాను. akiran మందు స్ప్రే ఎలా పనిచేసింది, అలాగనే దీనివల్ల ఏమేమి వచ్చినది, అలాగనే akiran మందు గురించి అలాగే తెలియని ఫార్మర్ అనేది లేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ దీనికోసం akiran పై చిల్లిపోయిన చాలామంది రైతులు స్ప్రే చేశారు. దీని రిజల్ట్ కూడా ఆల్రెడీ రైతులు కూడా చాలామంది తెలుసు. అలాగనే ఇది వచ్చేసరికి ప్రత్యేకంగా మళ్ళీ akiran మందు వచ్చేసరికి కాటన్ మీద కూడా స్ప్రే చేయడం జరిగింది. కాటన్ మీద దేనివల్ల స్ప్రే చేయడం, అలాగే ఇది రెండో స్ప్రేయింగ్గా akiran ఎంచుకున్నాం. దీనివల్ల వచ్చేసరికి పేన వల్ల, అలానే దోమ, పై ముడత, కింది ముడత, పచ్చదోమ, తెల్లదోమ, ఎర్ర నల్లి, బ్లాక్ ట్రిప్స్, అలాగే ఎదుగుదలకి వీటికి akiran మందు స్ప్రే చేసుకున్నాం. అలాగే దీనికి akiran వచ్చేసరికి గులాబీ పురుగు, ఇప్పుడు కాయలు వస్తాయి కదా, కాయలకి పుచ్చులక్క వస్తాయి కదా, వాటికి అయితే మరీ గులాబీ పురుగు అయితే వెంటాడి వెంటాడి అయితే ఘోరంగా అయితే చంపడం అయితే తప్పకుండా జరుగుతుంది. కాబట్టి akiran అయితే చాలా రిజల్ట్ గుడ్ రిజల్ట్ ఉంది కాబట్టి రైతులు తెలియజేస్తున్నాం. ఈ akiran వచ్చేసరికి ఒకటే మా పత్తిలో ఎందుకు స్ప్రే చేయాలంటే, ఇప్పుడు మన దోమకు ఒక మందు స్ప్రే చేసుకోవాలి, అలాగనే పచ్చదోమకి, నల్లికి, అలాగనే పై ముడతకి, కింది ముడతకి, కాయలు రావట్లేదని, పూత రావట్లేదని చెప్పేసి, అలాగనే పూత రాలుతుందని చెప్పేసి అవి అన్ని వేరే వేరే మందులు అన్నీ కలుపుకొని అన్ని రేట్ ఎంత అవుతుంది, 2500 2000 రూపాయలు అవుతుంది. అన్నిటి కలిపి ఒకటే మందు వస్తుంది కదా. అనవసరంగా ఓవర్ పెట్టుబడి కొట్టి అనవసరంగా అప్పుల పాలు కావడానికి బదులు ఒకటే మందు ఇదే క్లియర్ అవుతుంది, ఒక్క మందుతోనే క్లియర్ అవుతుంది. కాబట్టి akiran మందు అనేది చెప్పడం అయితే జరుగుతుంది. ఈ akiran మందు వల్ల విపరీతమైన పూత వస్తుంది, పూత డ్రాప్ కాదు, వచ్చిన ప్రతి పూత కాయగా అవుతుంది. ఒక చెట్టు విపరీతమైన పూత రావడానికి akiran అయితే తప్పకుండా మందు స్ప్రే చేసుకోండి, ఎందుకంటే ప్రతి పూత కూడా డ్రాప్ కాదు. అలాగనే ఈ చాలా మనిషి ఎత్తు ఎత్తి పత్తి అనేది ఎదిగింది అని చాలా మంది అంటారు. కాబట్టి వాటికి ఆపడానికి కోసం ఘాటా కంపెనీ వాళ్ళు వచ్చే చమత్కారం అనేది PGR ఈ మందు స్ప్రే చేసుకుంటే పూత కూడా డ్రాప్ కాదు, పూత కూడా వస్తుంది. అలాగే ఈ రెండు కాంబినేషన్లు కొట్టుకున్న చాలు, చాలా విపరీతమైన పూత కూడా వస్తుంది, పూత కూడా డ్రాప్ కాదు, ఎదుగుదల కూడా ఆగిద్ది. వచ్చిన కాయ కూడా చాలా విపరీతం, ఒక చెట్టుకు వచ్చి 200-300 కాయలు కూడా పడే ఛాన్స్ అయితే తప్పకుండా ఉంటుంది. అదేవిధంగా మీకు ఈ చమత్కార్ ఓవర్ రేట్ అవుతుంది అనుకుంటే టీలేజ్ ఆర్గానిక్ చోటు 50 ml చాలా తక్కువ కాస్ట్, 200-300 రూపాయలు అవుతుంది. అది ఏమో మా చోటు కాడ ఇంటికాడ ఉన్నాడు అనుకుంటా, ఆ చోటు అనేది స్ప్రే చేసుకోండి. రెండు చోటు.